విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కార్పొరేట్ స్థాయి విద్యను అతి తక్కువ ఫీజుతో నాణ్యమైన విద్యను ప్రతి ఒక్కరికి అందించడమే శ్రీ గౌతమ్ విద్యా సంస్థల ప్రధాన ధ్యేయమని విద్యా సంస్థల అధినేత సూర్యారావు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం ప్రారంభమవుతున్న సమయంలో శ్రీ గౌతమ్ విద్యా సంస్థల్లో శ్రీ గణపతి పూజ, శ్రీ సరస్వతి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. గత కొన్ని సంవత్సరాల నుండి శ్రీ గౌతమ్ విద్యా సంస్థల పునఃప్రారంభంలో సరస్వతి పూజ కార్యక్రమంతో పాటు సర్వమత ప్రార్థనలో భాగంగా అందరి ఆశీస్సులతో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఆయురారోగ్యాలతో మంచి విద్యను పొందాలనే సంకల్పంతో పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగిందని విద్యా సంస్థల అధినేత సూర్యారావు తెలిపారు. గత ఏడాది కంటే ఈ ఏడాది పదవ తరగతి పరీక్ష ఫలితాలను అద్భుతమైన ఫలితాలను తీసుకురావడం జరిగిందని, వారందరికీ గోల్డ్ రింగ్స్ ఇచ్చి వారిని అభినందించడం జరుగుతుందని చెప్పారు.
ఈరోజు అనగా దశమి ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు తిథి హస్త నక్షత్రమున దైవజ్ఞులు ముహూర్తం ఖరారు చేసిన శుభ సందర్భంగా స్కూలు పునః ప్రారంభించే ముందు విఘ్నేశ్వర పూజ, సరస్వతి పూజతో ఈ యొక్క విద్యా సంవత్సరాన్ని ఆరంభించడం ప్రతి సంవత్సరము ఆయన ఆనవాయితీగా వస్తున్న శుభ శుభ సందర్భంలో ఈరోజు స్కూల్ పునః ప్రారంభించే ముహూర్తం ఖరారు చేసిన శుభ సందర్భంగా ఈ సంవత్సరం అందరూ కూడా విద్యార్థి విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సంతోషంగా ఉండాలని, ఎవరికి ఏ రకమైనటువంటి విఘ్నాలు కలగకుండాను ఈ యొక్క సంవత్సరం మొత్తం విద్యా సంవత్సరం మొత్తం హ్యాపీగా జరగాలని ఆ యొక్క అన్ని భగవంతులు కూడా ప్రార్థన చేసుకుంటూ భూమి మీద ఉన్నటువంటి దేవతలు కానీ, అలాగే అన్ని అల్లా కానీ, యేసు కానీ, అదే రకంగా సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి, పార్వతీ పరమేశ్వరులు, త్రిమూర్తులందరినీ వేడుకుంటూ లాస్ట్ ఇయర్ కూడా మేము ప్రతి సంవత్సరం ఈ రకంగానే ఈ యొక్క పూజా కార్యక్రమాలతో విద్యా సంవత్సరం ఆరంభించేందుకు చేస్తున్న అందుకు మాకు అనేక రకాలైనటువంటి సత్ఫలితాలు సాధించడం జరుగుతుంది. ఆ ప్రగాఢమైన నమ్మకంతో లాస్ట్ ఇయర్ కూడా పూజా కార్యక్రమం చేసేటప్పుడు టెన్త్ క్లాసులో సెవెంటీ పర్సెంట్ రిజల్ట్స్తో పాటు Top marks five ninety one marks రావడం, ఎక్కువ మంది పిల్లలు high first class five hundred రావడం చాలా సంతోషంగా అనుకుంటూ, ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ టార్గెట్ని బీట్అవుట్ చేస్తూ మంచి మార్క్స్ రావాలని పిల్లలకి ఆ రకంగా తర్ఫీదునిస్తూ, ఎవరైతే ఫైవ్ నైంటీ మార్క్స్ దాటుతాయో ఈ సంవత్సరం కూడాను వాళ్ళందరూ కూడా పెద్దల సమక్షంలో, అతిథుల సమక్షంలో గోల్డ్ రింగ్స్ కూడా ప్రజెంట్ చేస్తామని. లాస్ట్ ఇయర్ కూడా అమ్మాయికి వచ్చింది. అమ్మాయి పేరు శరణ్య, ఫైవ్ నైంటీ వన్. తనకు కూడా ఒక మంచి కార్యక్రమంలో గోల్డ్ రింగ్ ప్రజెంట్ చేయాలని, ఈ సంవత్సరం కూడా ఎంతమంది పిల్లలు తెచ్చుకుంటే అంతమంది కూడా గోల్డ్ రింగ్స్ ప్రజెంట్ చేస్తామని పిల్లల్ని ఉత్తేజపరుస్తూ ఈ యొక్క విద్యా సంవత్సరాన్ని ముందుగా బాగా సాగాలని భగవంతుని కోరుకుంటూ అందరు కూడా ధన్యవాదములు, నమస్కారములు. సర్వే జన సుఖినో భవంతు.
ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సందర్భంగా పూజా కార్యక్రమంతో ఈరోజు స్టార్ట్ చేసాము. గణపతి పూజా కార్యక్రమంతో. ఈ సంవత్సరమే కాదండి, మేము ప్రతి సంవత్సరం కూడా పూజా కార్యక్రమంతోనే స్టార్ట్ చేస్తాము. ఈ సంవత్సరం కూడా అందరి తల్లిదండ్రుల సహకారం అందిస్తారని, ఈ సంవత్సరం కూడా అందరూ మంచి మార్కులతో పాస్ అవ్వాలని, పిల్లలందరూ భవిష్యత్తు కోసం అహర్నిశలు కష్టపడతాము. ఈ స్కూల్లో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరికీ మంచి జరగాలని, మరిన్ని మరీ కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని ఈ సంవత్సరం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సార్ చెప్పినట్టుగా ఫైవ్ నైంటీ వన్ వచ్చిన వాళ్ళకి గోల్డ్ రింగ్ ప్రజెంట్ చేస్తా అన్నారు. ఈ సంవత్సరం కూడా ఇంకా మరిన్ని గోల్డ్ రింగులు సాధించాలని మా టీచర్ని ఉత్తేజపరుస్తూ five five ninety five ninety plus వచ్చిన వాళ్ళకి గోల్డ్ రింగ్స్ ఇస్తా అన్నారు. ఈ సందర్భంగా ఈ సంవత్సరం కూడా అంతే కమిట్మెంట్తో వర్క్ చేస్తామని సార్ సార్కి చెప్తున్నాను. Thank you అండి. Thank you so much.
Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఈరోజు జ్యేష్ఠ శుద్ధ దశమి గురువారము, హస్తా నక్షత్రం ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఈ శ్రీ గౌతమ్ స్కూల్ విద్యాసంస్థలు ప్రారంభం చేసే ముందు విశేషంగా ఆ సంవత్సరం అంతా కూడా విద్యార్థులకు సద్బుద్ధి కలగాలని చెప్పని, అలాగే మంచి విద్య ప్రాప్తించాలని చెప్పని మహాగణపతి పూజ, అలాగే సరస్వతి పూజతో ప్రారంభం చేస్తూ ఉంటాము. అలాగే ఈ ఈ సంవత్సరం కూడా ఈరోజు కూడా ఇలాగే ప్రారంభం చేశాము. ఆ మహాసరస్వతి దేవి అనుగ్రహంతో ఆ పిల్లలందరూ కూడా ఎవరైతే విద్యార్థులు అయితే ఉన్నారో వారందరూ కూడా చక్కగా సద్బుద్ధితో మంచి విద్యను అభ్యసించి ఉన్న అంచెలంచెలుగా రేపొద్దున అభ్యున్నతి సాధించాలి. అలాగే ఇవాల్టి బాలలే రేపటి పౌరులని మనం ఎప్పుడు కూడా వింటూ ఉంటాము. ఈ పిల్లలందరూ కూడా రేపు మంచి సమాజ ఏర్పాటుకు సహకరించాలని చెప్పని, అలాగే మన స్కూల్లో చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడున్న అధ్యాపకులు కానీ ఉపాధ్యాయులు కానీ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడాను విద్యను బట్టి పట్టించడం కాదు, చక్కగా విద్యను అర్థమయ్యేలాగా, సబ్జెక్ట్ అర్థమయ్యేలాగా పిల్లలందరూ కూడా బోధిస్తూ ఉంటారు. ఎందుకంటే నేను కూడా ఈ యొక్క స్కూల్లో పూర్వ విద్యార్థిని కాబట్టి నేను కూడా ఇక్కడ పరిస్థితి చూసా కాబట్టి ఈ యొక్క టీచర్స్ అందరూ కూడా మహాసరస్వతి అనుగ్రహంతో అందరికి కూడా సద్బుద్ధితో అలాగే మంచి విద్యను అభ్య నేర్పించాలని చెప్పని, అలాగే విద్యార్థులు కూడా ఈ సంవత్సరం మంచి మంచి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించాలని చెప్పని అందరినీ కూడా కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.